గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పులి చెంచయ్య ఆధ్వర్యంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారి కార్యాలయంలో, అలాగే నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నివాసం యందు కలిసి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గిరిజన విద్యా చైతన్య వేదిక నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వారిని సాలువాతో సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ గిరిజన విద్య కోసం కృషి చేస్తున్న అందరికీ అభినందనలు తెలిపారు. అలాగే ఇంకా చదువుకు దూరంగా ఉన్న యానాదులు, ముఖ్యంగా చల్లా యానాదులు చాలా మంది బడికి దూరంగా ఉన్నారని, వారందరినీ కనిపెట్టి బడి బాటకు పంపించాలని కోరారు. ప్రతి సంవత్సరం పదవ తరగతి విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం అనేది మంచి కార్యక్రమమని, దానిని అలాగే కొనసాగించమని కోరారు. అలాగే తెలుగు యువత నాయకులు గొడ్డేటి నాగేంద్రకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యా చైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, యువజన విభాగం అధ్యక్షుడు యాకసిరి లోక్సాయి, శ్రీను సాయి తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు, ఎస్సీ సంఘాలు వాళ్ళ కోసం
Thank you sir.
చేస్తే ఒక్కరు రారు జనాలు.
ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
ఒక్కరు రారు. లక్ష మందికి వచ్చి.